61 ఏళ్ల తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేయడమే కాకుండా తెలంగాణను దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దిన ఘనత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కిందని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే ఉద్యమంలో ఎందరో విద్యార్థులు తమ ప్రాణాలను కోల్పోయారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణను సాకారం చేయడంతో పాటు అభివృద్ధి సంక్షేమంలో దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రం వెనుకబాటుకు గురవడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ అని విమర్శించారు.
తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ దశాబ్ది ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎంతో మంది అమరులయ్యారు ఈ తెలంగాణ ఉద్యమంలో, సమిధలయ్యారు, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదారు. వాస్తవానికి హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నటువంటి మన తెలంగాణను కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఆలోచన విధానం లేకుండా ఆంధ్రలో కలిపేసి మన తెలంగాణను సర్వనాశనం చేశారు. 60-65 ఏళ్ల పాటు తెలంగాణను అన్యాయానికి గురవడానికి అవకాశం కల్పించారు. 60-70 ఏళ్ళు తెలంగాణ వెనుకబాటుతనానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నేడు మాట్లాడడం సిగ్గుచేటనిపిస్తుంది. కేసీఆర్ గారు పూనుకొని సబ్బండ వర్గాలను కలుపుకొని, అందరినీ కలుపుకొని ఏకీకృతం చేసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని సాధించారు. ఈ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు గణనీయమైన పాత్ర పోషించారు. తర్వాత ఎంతో మంది అమరులయ్యారు, వారికి కూడా నివాళులు అర్పిస్తున్నాం.